Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయడం ఎందుకు, స్టోరీలోకి వెళ్ళినట్లయితే పల్లవి శ్రేయ పొగరు అణచాలని ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అనుకుంటాడు. ఇక్కడ కష్టాలు ఎలా ఉంటాయో తెలియజేయాలి. వీళ్ళు ఈ కష్టపడకుండా ఈ డబ్బుని ఇక వాళ్ళ సొంతం చేసుకొని వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారు. వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారే కానీ పిల్లల గురించి ఆలోచించడం లేదు. కాబట్టి వీళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పాలి అని రాజేంద్ర ప్రసాద్ అనుకొని వెంటనే రాజేంద్ర ప్రసాద్ శ్రేయ పల్లవిలకి ఎవరు ముందైతే పిల్లల్ని కనిస్తారో వాళ్ళకే ఈ ఆస్తి రాసిస్తాను అని చెప్పేస్తాడు. అది విన్నా ఇక వాళ్ళైతే చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ మామయ్య గారు ఈ ట్విస్ట్ పెట్టడం ఏంటి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఇక రేపటి నుంచి మనం ఇక్కడ వంటలు చేయాలి, పొయ్యి మీద ఇక ఇక్కడున్న పనులన్నీ చేయాలి అని చాలా బాధపడుతూ కంగారు పడుతూ ఉంటారు శ్రేయ పల్లవి అయితే. ఇక మీకు తగిన విధంగా మామయ్య గారు బుద్ధి చెప్పాలనుకున్నారు, ఇక మీకు అదే విధంగా చెప్తారు అని అవని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక తోటలో ఉదయాన్నే ఇక తోటకైతే అందరినీ తీసుకువెళ్తాడు. అప్పుడే ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ మీ వాటా మీకు డబ్బు కావాలంటే ఇక్కడున్న పనులన్నీ చేయాలి, ఇక పాదులు తీసుడు, ఇక నీళ్లు మోసుడు, చెట్లకి నీళ్లు పోసుడు, ఇదంతా చేయాలి అని చెప్పగానే శ్రేయ పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి మామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, మేము ఇక ఈ పనులు చేయడం ఏంటి ఇక అని అంటూ ఉంటుంది శ్రేయ పల్లవి అయితే. అవునమ్మా, ఈ పనులు చేస్తేనే మీ ఆస్తి, మీ వంతు ఆస్తి మీకు వస్తుంది, లేకపోతే రాదు. ఇప్పుడు ఈ కష్టం చేసే కదా మేము ఈ ఆస్తిని అంతా సంపాదించింది. ఏ కష్టమైతే చేశామో ఆ కష్టాన్ని మీరు కూడా అనుభవించి ఆ ఆస్తి ఎలా ఉంటుందో మీరు రుచి చూద్దురు కానీ అని ఇక రాజేంద్ర ప్రసాద్ అనగానే ఇక తప్పదన్నట్లు సరే మావయ్య మీరు చెప్పినట్లే చేస్తాం అని శ్రేయ పల్లవి అనగానే అవని మామయ్య గారు ఈ పనులు చేస్తుంటే మనకు కూడా చెమట వచ్చి కష్టం చేస్తాం కదా, ఇక చాలా సంతోషంగా ఉంటుంది మామయ్య గారు అని అవని అక్షయ్లు కూడా అంటూ ఉంటారు. ఇక అందరూ ఆ పనులు చేస్తూ ఉండగా ఇక శ్రేయ పల్లవి వాటర్ తెస్తూ కొబ్బరి తోటకి నీళ్లు పోస్తూ ఉంటారు. ఇక కొబ్బరి తోట పాదులైతే కమల్ శ్రీకర్ చే తీస్తూ ఉంటారు. వాళ్ళను ఇక వాటర్ మోసుకుంటూ వచ్చి శ్రేయ పల్లవి ఏంటి శ్రీకర్, ఏంటి కమల్, మా పనులేంటి, ఇలా చేయడం ఏంటి, మేము ఏ రోజైనా ఇలాంటి పనులు చేశామా అని శ్రేయ పల్లవి అంటూ ఉంటారు. అప్పుడే కమల్ అయితే ఉట్టిగానే ఇక మీకు ఊరికే ఆస్తి ఎలా రాసియమంటున్నారు, ఈ కష్టం విలువ తెలిస్తేనే కదా ఆస్తి విలువ తెలుస్తుంది, ఆస్తి ఎలా వస్తుంది, ఊకనే కూర్చుంటే ఇంత ఆస్తి రాలేదు కదా, ఆ రోజుల్లో మా నాన్న వాళ్ళు కూడా ఇలా కష్టపడే ఉంటారు కదా అని ఇక కమల్ అయితే అంటూ ఉంటాడు. ఆ కష్టమేమో కానీ ఇప్పుడు చచ్చిపోతున్నట్లుంది అని ఇక అనగానే ఇలా చేస్తూ ఉంటేనే మన తిన్న ఒర్లు కూడా అరిగిపోతుంది, మీరు కూడా ఇక ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు అని కమల్ చెప్పగానే ఇక వాళ్ళిద్దరైతే పనులు అలా చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక అవని వెంటనే ఇక మామయ్య గారు అత్తయ్య గారి జ్ఞాపకార్థం ఏదైనా ఈ ఊర్లో ఏదైనా ఉందా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అవునమ్మా, మీ అత్తగారి జ్ఞాపకార్థం చిన్నపిల్లలకి ఇక స్కూల్కి పంపించడానికి ఎప్పటికీ వాళ్ళు చదువుతున్న చదువుకి గుర్తుగా స్కూల్ కట్టించామమ్మా. ఇంకా ఆ స్కూల్లో మీ అత్తయ్య గారు ఇక పేరే ఉంటుంది. ఇక ఆ స్కూల్లో పిల్లలంతా ఫ్రీగా చదువు చదువుకుంటారు. మీ అత్తయ్య గారి జ్ఞాపకార్థంగా ఆ స్కూల్ కట్టించామమ్మా, ఇప్పటికీ ఆ స్కూల్ ఉంది అని చెప్పగానే వెంటనే అవని మామయ్య గారు ఆ స్కూల్కి మనం వెళ్ళి చూద్దాం పద మామయ్య గారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవని ఇక రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ అయితే ముగ్గురు స్కూల్కి అయితే బయలుదేరుతూ ఉంటారు అనురాధ పేరు మీద ఉన్న స్కూల్కి అయితే. అప్పుడే అలా వెళ్తూ ఉండగా వాళ్ళకి దారిలో ఏకలింగం కనిపిస్తాడు. అప్పుడే ఏకలింగం ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు రాజేంద్ర ప్రసాద్ గారు అని అంటూ ఉంటాడు. ఏమీ లేదు ఏకలింగం, నా భార్య పేరు మీదుగా నేను ఇక్కడ స్కూల్ కట్టించాం కదా, ఆ స్కూలు నా కోడలు చూస్తుందంట. నా కోడలు నా కొడుకు ఆ స్కూల్ని చూసి ఇక వాళ్ళ అత్తయ్యని ఇక దాంట్లో వాళ్ళ అమ్మని చూసుకుంటారంట, అందుకే తీసుకువెళ్తున్నాను అని ఇక రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే అక్కడున్న ఇక ఏకలింగం అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇప్పుడు ఆ స్కూల్ మూసేశారు, ఇక ఆ స్కూల్ని మొత్తమే బంద్ పెట్టామని తెలిస్తే అని ఇక షాక్ అయిపోతాడు. ఏంటి ఇప్పుడు ఆ స్కూల్కా, ఆ స్కూల్లో ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతున్నాయి, ఇప్పుడు వాటిని ఓపెన్ చేయరు అని ఇక చెప్పగానే వెంటనే ఇక అక్కడున్న ఇక అవని రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ అయితే ఏంటి స్కూల్లో ఎగ్జామ్ జరిగితే లోపలికి రానివ్వరా అని అనగానే అవును ఈ ఊర్లో స్కూల్లో ఎగ్జామ్ జరిగితే ఎవరిని కూడా లోపలికి రానివ్వరు అని అబద్ధం చెప్తాడు ఏకలింగం అయితే. సరే సరే మరో రోజు వద్దాం పదండి అవని అని ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అవన్ని అక్షయ్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు తోటకైతే. అప్పుడే ఇక తోటలో పిల్లలంతా ఇక పనులు చేస్తూ ఉంటారు. ఇక అక్కడున్న పిల్లలను చూసి అవని వెంటనే ఏంటమ్మా ఏంటి మీరంతా స్కూల్లో ఉండాలి కదా, ఇక్కడున్నారేంటి, ఇక్కడ పనులు చేయడం ఏంటి అని అవని అనగానే అప్పుడే మేము రోజే ప రోజు చేసే పని ఇదే కదమ్మా, మాకు బడి ఎక్కడిది అని అనగానే ఏంటమ్మా మీకు స్కూల్ లేదా అని అనగానే ఊళ్ళో స్కూల్ ఉందా ఆంటీ, కానీ ఆ స్కూల్లో టీచర్స్ ఉండరు, అసలు ఆ స్కూలు ఓపెనే చేయరు అని చెప్పగానే అవని అక్షయ్ రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి స్కూల్ ఓపెన్ చేయరా అని అక్షయ్ అంటూ ఉంటారు. అవును బాబు నిజంగానే మా స్కూల్ ఓపెన్ చేయరు, మేము ఎప్పుడు ఇలాగే ఇక్కడ పనులు చేసుకుంటూ ఆడుకుంటాం, మాది ఇదే చదువు, ఇదే మా అమ్మ ఒడి అని అనగానే ఇక అవని అయితే షాక్ అయిపోతుంది. సరే సరే అమ్మా మీరు ఆడుకోండి అని ఇక అవని అయితే వెంటనే రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ని తీసుకొని పక్కకు వస్తుంది. ఏంటి మామయ్య గారు పిల్లలు చెప్పే విధానాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా పిల్లలు రోజు స్కూల్కి వెళ్ళడం లేదు, ఇక్కడికి ఈ పనులకే వస్తున్నారు, అంటే ఆ స్కూల్ని మూసేశారని అర్థమవుతుంది. ఆ ఏకలింగం మాటల్లో ఏదో అర్థం ఉంది. అంటే ఏకలింగం మనం స్కూల్ దగ్గరికి వెళ్తే అక్కడ ఎగ్జామ్ జరుగుతున్నాయి, లోపలికి ఎవరికి ఎవరిని రానివ్వరని చెప్పాడు, అంటే అబద్ధం చెప్పారు మామయ్య, ఈ ఏకలింగం ఏదో మోసం చేస్తున్నాడని అర్థమవుతుంది అని అవని అనగానే అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అవును అలానే అనిపిస్తుందమ్మా, నాకు కూడా ఏకలింగం ఎంత మంచివాడో అనుకొని ఇన్ని రోజులు నా ప్రాణ స్నేహితుడి కొడుకని నేను అన్ని పనులు ఇక మన వ్యవసాయంలో ఇక అన్ని పనులు అతనికి అప్పగించి ఇక నేను నిజంగానే నమ్మి ఇక నుంచి వెళ్ళిపోయాను. కానీ నా భార్య పేరు మీద ఉన్న స్కూల్నే మూసేశానంటే ఆ ఏకలింగం మామూలు కా మామూలు వాడు కాదు. ఇక ఆ ఏకలింగం గురించి మనం డైరెక్ట్గా వెళ్ళి అడిగితే వాడు ఏదో ఒక స ఇక సర్ది చెప్తాడు. లేదు ఏకలింగం గురించి ఊళ్ళో ఎవరినైనా అడగాలి, అసలు ఈ ఏకలింగం ఎందుకు ఇలా చేస్తున్నాడు, స్కూల్ ఎందుకు అసలు లాకేశాడో తెలుసుకోవాలి అని అవని అంటూ ఉంటుంది. అవునమ్మా, మనం ముందుగా స్కూలు ఎందుకు ఓపెన్ చేయకుండా లాకేశాడు, అసలు ఈ ఊర్లో ఏం జరుగుతుంది, అసలు వివరాలు ఏంటో తెలుసుకోవాలి అని రాజేంద్ర ప్రసాద్ ఇక అక్షయ్ కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అవని అయితే మామయ్య మనం ఈ ఊరు పెద్దయినా ఇక ఒక ఒక అతని దగ్గరికి వెళ్దాం అని అనగానే సరే అమ్మా పెద్దాయన ఎవరో తెలుసుకొని అక్కడికి వెళ్దాం అని ఇక అంటూ ఉంటారు. ఇక అవని అక్షయ్ ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ముగ్గురు ఊరు పెద్దాయన గురించి ఇక ఇంట్లో ఉన్న పాలేర్లని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక ఇక అతనే అని చెప్పగానే వెంటనే ఇక అవని అక్షయ్ ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక పాలేరు ద్వారా ఊరు పెద్ద ఆయన దగ్గరికి వెళ్తారు. అప్పుడే ఇక అతనైతే ఎవరమ్మా మీరు, మిమ్మల్ని ఈ ఊర్లో ఏ రోజు చూడలేదే అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక మేము ఈ ఊరే కానీ ఏ రోజు ఈ ఊర్లో లేమమ్మా, సిటీలో ఉన్నాము, కానీ పల్లెటూరు గుర్తుకు వచ్చి నా భార్య గుర్తుకొచ్చి ఇక్కడికి వచ్చాను అని రాజేంద్ర ప్రసాద్ చెప్పగానే ఆ పెద్ద ఆయన అవునయ్యా నేను ఎక్కడో చూసినట్లుంది అని అనగానే నేను అనురాధ, ఈ ఊర్లో అనురాధ తెలుసు కదా, చనిపోయిన అనురాధ, అనురాధ భార్యని ఆ భర్తని అని చెప్పగానే ఇక అక్కడున్న పెద్ద ఆయన ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి మా అనురాధ మా భర్తవా అని ఇక అంటూ ఉంటాడు. అవునయ్యా నేను అనురాధ భర్తనే అని అనగానే ఇక ఏంటయ్యా ఇలా వచ్చారా అంటే మీ ఇంటికి వచ్చారా అని అంటూ ఉంటారు. అవునయ్యా మేము మీ ఇంటికే వచ్చాము, ఇక్కడ ఉన్న పల్లెటూరి రుచులు చూడడానికి వచ్చాము, ఇక మా కోడళ్ళు కొడుకులతో సహా నేను వచ్చాను అని అనగానే సరే అయ్యా బా బాగా సంతోషంగా ఉంది మాకు, మీరు ఈ ఊరికి వచ్చారంటే, కానీ ఈ ఊర్లో సదుపాయాలు ఏవీ లేవు అని చెప్పగానే ఇక అవని ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటండి ఊర్లో సదుపాయాలు లేకపోవడం ఏంటి, ఊరు బాగోగులన్నీ ఆ ఏకలింగం చూసుకుంటున్నానన్నాను చెప్పాడు కదా అని అనగానే ఏంటి ఏకలింగం ఈ ఊరు బాధ్యతలు చూసుకుంటున్నాడా, ఊర్లో ఇక అన్ని పనులు కట్టించుకుండు కాక ఇక ఊర్లో బాధ్యతలన్నీ తను స్వీకరిస్తున్నాడా అని పెద్ద ఆయన అనగానే ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నారు అని ఇక ఆ ఊరు సర్పంచ్గా తను అన్ని సదుపాయాలు చేస్తున్నానని, నీళ్లు లేకుంటే నీళ్లు వచ్చేలా చేశానని, ఇక స్కూల్ని కూడా నా భార్య పేరు మీదుగా నేను స్కూల్ కట్టిస్తే ఆ స్కూల్ కూడా చాలా బాగా నడిపానని, ఇక నా మా మా తోటలు మా పొలాలు ఇక మా పంట చేన్లు అన్నీ ఉన్నాయి కదా, ఇక అవన్నీ తనకే అప్పగించిపోయాం కదా, అవి కూడా తానే కాపలాగా ఉన్నానని చెప్పాడే, మరి నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, ఊర్లో ఏ సదుపాయాలు లేవని అని అనగానే లేదయ్యా అసలు అతడు మూర్ఖుడు, వాడు సర్పంచ్గా ఉండడమే మాకు చాలా బాధగా ఉంది, వాడిని ఏమీ అనలేము, అసలు వాని గురించి ఎవరికీ చెప్పలేము అని అనగానే ఇక రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నారు అని అనగానే అవును పెద్దయ్య మీకు నిజం తెలీదు, అసలు వాడు ఈ ఊరికి ఏది చేయలేదు. కనీసం వాళ్ళ వాళ్ళ పొలాల్లో వాళ్ళు పంట వేసుకోవడానికి కూడా వాళ్ళు డబ్బులు కట్టి ఆ పంట వేసుకోవాలి. ఇక వాడు ఎక్కడికి వెళ్ళినా వాడికి పన్ను కట్టాలి, ఖచ్చితంగా పన్ను కట్టాలి. ఇప్పుడు స్కూల్కి మూసివేయడం ద్వారా కూడా ఒక కారణం ఉంది అని చెప్పగానే ఏంటా కారణం అని అనగానే ఆ స్కూలు మూసివేస్తే ఇక ఎలాగైనా తెరిపించడానికి కొంత డబ్బు కడతారు కదా తల్లిదండ్రులు, వాళ్ళకి బాధ్యత ఉంటే ఆ డబ్బు అయితే ఆ డబ్బు ఎలా వస్తుందా అని ఆ స్కూల్ని మూసేశాడు. ఇక ఎలాగైనా వాళ్ళ తల్లిదండ్రులు డబ్బిచ్చి ఈ స్కూల్ని ఓపెన్ చేస్తారని వాడు ఆ స్కూల్ని కూడా మూసేశాడు. పిల్లలు చదువుకోకుండా అంత మూర్ఖుడు వాడు. ఊర్లో మేము ఇక వాడిని సర్పంచ్గా పెట్టుకుంది, ఇక వానికి డబ్బు కట్టి మా ఇంట్లో మేము ఉండడమే అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది అవని అయితే. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మీ ఇంట్లో మీరు ఉండడానికి కూడా మీరు ఈ పన్ను కట్టాలా అని అనగానే అవునమ్మా, మేము మా ఇంట్లో మేము ఉండడానికి కూడా డబ్బు కట్టి ఉండాలి, నీళ్ళు తాగడానికి కూడా నీళ్ళకు కూడా డబ్బు కట్టాలి, ఇక మా పొలాలు మేము చేసుకున్నా కానీ వాటికి డబ్బు కట్టాలి, ఇక ఇదంతా చేయాలమ్మా. అయినా మీ పొలాలు తోటలు అన్నీ వానికి అప్పగించడం ఏంటి, అసలు వాడు మూర్ఖుడు, వాని పేరు మీదుగా అన్నీ ఊళ్ళో ఉన్న వాళ్ళన్నీ చేసుకున్నాడు బెదిరించి. అలాగే మీది కూడా ఇన్ని పొలాలు ఇన్ని తోటలు అన్నీ ఉన్నాయని చెప్పారు, మీకు కూడా ఏదో ఒకటి చేస్తాడు వాడు, వాడు మామూలు వ్యక్తి కాదు అంటే అని ఇక అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే ఏంటి మీరు నిజంగానే మాట్లాడుతున్నారా, ఏకలింగం నా ప్రాణ స్నేహితుడి కొడుకు, వాడు నన్ను మోసం చేయడం ఏంటి అని రాజేంద్ర ప్రసాద్ అనగానే నీ ప్రాణ స్నేహితుడు చనిపోయాడు, కానీ వీడు వాని కడుపులో మూర్ఖుల్లా పుట్టాడు, వీడు ఇక చాలా ఘోరమైన వ్యక్తి అని అనగానే ఏంటి వాడు చాలా చిన్నప్పటి నుంచి చాలా మంచిగానే పెరిగాడే అని అనగానే వానికి ఈ మధ్యలోనే ఒక దోస్తు కనిపించాడు. ఇక వాడు వీడు కలిసి ఈ ఊరిని ఇక ఈ ఊరిని అమ్ముకునేలా చేద్దామని చూస్తున్నారు, చాలాసార్లు వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నేను చూశాను అని ఇక అతనైతే చెప్తాడు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ ఏంటి వాడు ఎవరితో చేతులు కలిపాడు, ఇలా ఈ మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నాడు అని ఇక అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే అతను ఇక అతను ఒక చక్రధర్ అనే వ్యక్తితో కలిసి ఈ ఊర్లో ప్రతి ఒక్కదానికి పన్ను వసూలు చేస్తున్నారు, ఇక ఆఖరికి మా ఆస్తులు కూడా వాళ్ళ సొంతం చేసుకుంటున్నారు అని చెప్పగానే ఇక రాజేంద్ర ప్రసాద్ అవని ఇక అక్షయ్ అయితే షాక్ అయిపోతారు. ఏంటి చక్రధర అని అనగానే అవును బాబు చక్రధరే, చక్రధర అనే వ్యక్తి ఇక ఈ ఇక్కడున్న పొలాలన్నీ మావి కూడా వాళ్ళ సొంతం చేసుకున్నారు వాడు ఇక ఈ ఏకలింగం ఇద్దరూ కలిసి చాలాసార్లు వీళ్ళిద్దరూ ఇలా చేస్తూ ఉండగా నా కళ్ళారా చూశాను, కానీ ఎవరికీ చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆ ఏకలింగం మామూలు వ్యక్తి కాదు, మనుషులని చంపడానికి కూడా వెనుకాడు, వాళ్ళని రౌడీలను పెట్టి మమ్మల్ని చంపేసినా చంపేశాడు. అందుకే వాని గురించి ఎవరి ముందు బయట పెట్టుకోలేని పరిస్థితి. ఇప్పుడు మీకు చెప్తున్నాను అంటే మీ గురించి ఇక మీకు ఏమీ తెలియదు కదా ఆ ఏకలింగం గురించి, మీ పంట పొలాలు ఇక మీ తోటలు ఇవన్నీ వాడు ఎక్కడ తినేసాడో అని మీకు నిజం చెప్తున్నాను అని ఇక అనగానే అవని, అక్షయ్, రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి మీరు చెప్పిందంతా నిజమా అని ఇక అవని అంటూ ఉంటుంది. అవునమ్మా, నేను చెప్పిందంతా నిజం. ఇక ఈ నిజాన్ని ఊర్లో అందరికీ తెలుసు, కానీ వాడిని ఎవరు ఎదిరించి మాట్లాడరు, ఎందుకంటే ప్రాణభయం అని ఇక అతను అనగానే వెంటనే ఇక అవని అయితే ఇలాంటి మూర్ఖుని ఈ ఊర్లో నుంచి తరిమించి తరిమి కొట్టాలి, ఇలాంటి వాడు ఈ ఊర్లో ఉంటే ఖచ్చితంగా మనుషుల ప్రాణాలు తీసి కూడా వాళ్ళ ఆస్తులని సొంతం చేసుకునేవాడు అని ఇక అవని అనగానే అవునమ్మా మీరు చెప్పినట్లే వాడు చేస్తాడు, వాని గురించి నాకు తెలుసమ్మా అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ చక్రధర్ ఎవరు అని ఇక అవని ఏమీ తెలియనట్లు అంటూ ఉంటుంది. అప్పుడే అవునమ్మా నా దాంట్లో ఫోన్లో అతని ఫోటో కూడా ఉంది, కావాలంటే చూడు అని ఆ ఊరు పెద్ద మనిషి ఇక అవనికైతే చక్రధర్ ఇక వాళ్ళు ఇద్దరు మాట్లాడుకోవడం, ఏకలింగం మాట్లాడుకోవడం ఆ ఫోటోని చూపిస్తాడు. అప్పుడే ఇక అవని, రాజేంద్ర ప్రసాద్ ఇక అక్షయ్ అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే చక్రధర్ మామయ్యనా అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. అంటే చక్రధర్ బాబాయ్ గారు ఇంత మూర్ఖుడా, అంటే ఈ ఊర్లో కూడా ఒక మనిషిని సొంతం చేసుకొని ఆ మనిషి ద్వారా ఆస్తులు అంతా ఇక పల్లెటూరులో ఉన్న వాళ్ళందరి ఆస్తులు సొంతం చేసుకోవడం అంటే అంటే చక్రధర్ బాబాయ్ చాలా మూర్ఖుడు, అక్కడ కూడా ఇదే పని, ఇక్కడ కూడా ఇదే పని, అయినా ఈ సర్పంచ్తో చేతులు కలపడం అసలు అతనికి ఇతనికి సంబంధం ఏంటి అని ఇక అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ అయితే ఆ చక్రధర్ ఎవరో కాదమ్మా, ఇప్పుడు ఈ ఇంకా ఈ ఊర్లో తను కూడా పుట్టి పెరిగిన ఊరే తనది కూడా, అందుకనే ఈ ఇక్కడ పుట్టిన పుట్టి పెరిగినాడు కాబట్టే ఇక ఈ సర్పంచ్ అయిన ఈ ఏకలింగాన్ని తనకి ఇక ఒక స్నేహం చేసి తనతో ఇక్కడున్న ఆస్తులు తను ఇతను పంచుకుంటున్నారని నాకు అనిపిస్తుందమ్మా, ఇక చక్రధర్ కూడా ఇక్కడ పుట్టిన వ్యక్తే అని చెప్పగానే అవని ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే మా నాన్నది ఈ ఊరా అని ఇక అనుకుంటూ ఉంటుంది. అవునమ్మా ఈ చక్రధర్ది ఈ ఊరే, ఇక ఇతను అతను కలిసి ఇక ఇక్కడున్న ఆస్తులన్నీ పేదవాళ్ళ ఆస్తులు వాళ్ళు సొంతం చేసుకుంటున్నారు. ఇక మీ అత్తయ్య అనురాధ ఎంతో ప్రేమతో ఈ ఊర్లో నన్ను ఎంతో బాగా చూసుకుంది, ఈ ఊరంటే తనకి ప్రాణం, అలాంటిది తన పేరు మీద చేసిన ఇల్లు స్కూల్ను కూడా మూసివేశాడంటే వీడు మామూలు వాడు కాదు అని ఇక అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక వెంటనే అవని ఇలాంటి వాళ్ళని ఇలా ఉంచితే ఖచ్చితంగా అందరి భవిష్యత్తు ఇలా చేశాడు మామయ్య, ఖచ్చితంగా వీడిని జైలుకు పంపించ పంపించవలసిందే అని ఇక అవని అంటూ ఉంటుంది. వాడు మూర్ఖుడని చెప్పాడు కదమ్మా, మనకు కూడా ప్రాణభయం ఉంది, ఎందుకంటే ఇక మనకి వాని గురించి నిజం తెలిసిందని మనల్ని కూడా చంపేశాడు అని అనగానే లేదు మామయ్య వాడిని ముందుగా జైలుకు పంపించాలి, మన ప్రాణాలు లెక్క చేయకుండా చేస్తేనే ఈ ఊర్లో ఉన్న వాళ్ళ ప్రాణాలు ఇక బ్రతుకుతారు అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అక్షయ్ అవని అయితే పోలీసులకి ఫోన్ చేసి ఇక ఈ ఏకలింగం గురించి అంతా బయట పెడతారు. ఇక అది తెలుసుకున్న పోలీసులు అయితే ఏకలింగాన్ని అరెస్ట్ చేసుకొని ఇక పోలీస్ స్టేషన్కి అయితే తీసుకువెళ్తారు. ఈ విధంగానైతే ఊర్లో పెద్ద ఆయన ద్వారా అవని అయితే ఏకలింగాన్ని అరెస్ట్ చేయిస్తుంది. ఈ విధంగానైతే అవని మళ్ళీ స్కూల్ని రీఓపెన్ చేపిస్తుంది. ఆ తర్వాత ఊరిని కూడా తీర్చిదిద్దుతారు. ఇక అవని, అక్షయ్, రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక ఈ విధంగానైతే వాళ్ళ ఆస్తులు వాళ్ళు సొంతం చేసుకొని ఇక ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ దగ్గరుండి ఈ ఆస్తులు పోకుండా కాపాడేందుకు అంతా అవని పేరిట, అక్షయ్ పేరిటే చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.